పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క రాశి ఫలితాలను కనుక పరిశీలిస్తే ప్రధానంగా వారి యొక్క గ్రహస్థితిని కనుక చూసినట్లయితే చాలా చక్కగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి వృషభ రాశి వారికి కలుగుతున్నది. వృషభ రాశి వారు చేసేటటువంటి పనులు ఎలా ఉంటాయంటే చాలా ముఖ్యమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటిని ప్రణాళికాబద్ధంగా, అంటే ఒక ప్లాన్ చేసుకున్న ప్లాన్కు తగ్గట్టుగా కనుక ప్రణాళిక రూపొందించుకున్న దానికి తగ్గట్టుగా కనుక చేసినట్లయితే అపూర్వమైనటువంటి విజయాన్ని ఇక్కడ వృషభ రాశి వారు పొందుతారు. అపూర్వమైనటువంటి విజయం. అలానే మీ రాస్యాధిపతి ఎక్కడున్నాడు అంటే రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో ఉన్నాడు. రాస్యాధిపతి రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరించేటప్పుడు మాట్లాడేటటువంటి మాట ఎదుటివారిని ఆకట్టుకుంటూ ఉంటుంది. మీకు తెలియకుండానే మీలో ఎదుటివారిని ఆకర్షించేటటువంటి శక్తి పెరుగుతుంది, జనాకర్షణ పెరుగుతుంది, ధనాకర్షణ పెరుగుతుంది. మీ జన్మ రాస్యాధిపతి ధనస్థానములో సంచరించేటప్పుడు ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి స్థితికి మీరు చేరగలుగుతారు. ఇప్పటిదాకా ఎవరైతే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలతో కానీ, ఆరోగ్య సమస్యలతో కానీ, ఉద్యోగ సమస్యలతో కానీ ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి చాలా బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని కలిగించేటటువంటి ఫలితాలు ఉంటాయి. మీ రాశికి ద్వితీయ పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. రెండవ స్థానంలోనే చతుర్థాధిపతి అయిన రవి కూడా సంచరిస్తున్నాడు. ఈ రెండు గ్రహాల యొక్క కలయికను బుధాదిత్య యోగం అంటారు. ఇది మిథున రాశిలో బుధాదిత్య యోగం బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తుంది. అంటే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తూ ఉంటారో చిన్న ప్రయత్నంతో గొప్ప ఫలితాన్ని సాధిస్తారు. అంటే విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలు అన్నీ కూడా తొలగిపోతాయి. విద్యా సంబంధమైనటువంటి విషయాలలో అనుకూలతలు కలుగుతాయి. విదేశీ యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి కూడా ఇక్కడ వృషభ రాశి వారికి ఆ విదేశీ యోగం అనేటటువంటిది కలుగుతుంది. రెండవ స్థానంలో చతుర్థాధిపతి అయినటువంటి రవి కూడా రెండవ స్థానంలో సంచరించేటప్పుడు తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరంగా ఏర్పడినటువంటి ఆందోళనలు తొలగిపోతాయి. స్థిరాస్తులు కొనుగోలు కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. అలానే స్థిరాస్తులు ఏదైనా సేల్ కోసం, అమ్మటం కోసం కనుక ప్రయత్నిస్తూ చాలా కాలం నుంచి ఎంత ప్రయత్నించినా అమ్ముడు పోక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి స్థిరాస్తులు అమ్మటం ద్వారా కూడా ఆర్థికంగా బలం పెరుగుతుంది అని చెప్పాలి.
ఇంకొకటి ఏమిటంటే పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా రెండవ స్థానంలో రవితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఉద్యోగ సంబంధమైన విషయాలు లేదా విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉన్నాయని చెప్పుకున్నాం. అలానే వృషభ రాశిలో జన్మించినటువంటి వారి సంతానానికి సంబంధించినటువంటి విషయాలలో, విద్యా సంబంధమైనటువంటి విషయాలలో అనూహ్యమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఊహించనటువంటి విధంగా లబ్ధి చేకూరుతుంది. దేంట్లో అయితే మీరు మీ పిల్లల్ని చదివించాలనుకుంటున్నారో, ఏ కోర్సులో అయితే జాయిన్ చేయాలనుకుంటున్నారో అటువంటి వాటిట్లో మీ ప్రయత్నం సుగమమవుతుంది అని చెప్పాలి. సప్తమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నప్పటికీ స్వక్షేత్రంలో ఉన్నాడు. కొన్ని విషయాలలో భార్యాభర్తల మధ్య ఆర్గ్యుమెంట్స్ జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుటుంబపరమైనటువంటి విషయాలలో ఆర్గ్యుమెంట్స్ జోలికి వెళ్ళకూడదు. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఈగో ఫీలింగ్స్ పక్కన పెడతారో అటువంటి వారు మంచి ఫలితాన్ని పొందుతారు. కొన్ని విషయాల్లో అత్యంత ఓర్పు అనేటటువంటిది వృషభ రాశి వారికి అవసరం. ఎవరైతే ఓర్పుతోటి సహనంతో ఉంటారో అటువంటి వారు మంచి ఫలితాన్ని పొందుతారు. ఆర్థికంగా రావలసిన ధనమంతా కూడా ఈ మాసంలో మీకు చేతికి అందుతూ ఉంటుంది. ఎవరైతే గతంలో మీకు తెలిసిన వాళ్ళకి, బంధువులకి, మిత్రులకి, ఆత్మీయులకి ఎవరికైతే ధన సహాయం చేసి మరలా అవి తిరిగి రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు అటువంటి వారికి ఈ మాసంలో ఆర్థికంగా బలం పెరుగుతుంది. రావాల్సిన ధనమంతా కూడా చేతికి అందుతూ ఉంటుంది. బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ చేసేటటువంటి వారికి, బ్యాంక్ లోన్స్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఈ మాసంలో చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలానే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి కొద్దిగా ఒత్తిడి పెరుగుతుంది. ఒక ఉద్యోగం నుంచి మరొక ఉద్యోగానికి మారటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో ఆటంకాలు కలుగుతాయి. అయినప్పటికీ ఓర్పుతో గనక ప్రయత్నించినట్లయితే అంతిమంగా విజయాన్ని, లక్ష్యాన్ని చేరుతారు అని చెప్పవచ్చు. డే వైజ్గా గనక పరిశీలిస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి పంతొమ్మిదవ తేదీ ఉదయం పదకొండు గంటల రెండు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం కొద్దిగా ఆరోగ్య భంగాన్ని కలిగిస్తుంది. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. మీ గురించి మీ అంటే మీ పరోక్షంలో మీ గురించి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు చేసేటటువంటి వారు ఉంటారు. ఆ మాటలు మీ దగ్గరికి చేరటం వలన మీకు కొద్దిగా మనస్తాపం కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. పంతొమ్మిదవ తేదీ ఉదయం పదకొండు గంటల రెండు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉన్న సమయంలో కుటుంబ పరంగా అన్నీ బ్రహ్మాండంగా ఆనందంగా ఉన్నట్టు కనిపిస్తాయి.
కానీ అదనపు బాధ్యతలు రావటం వలన కానీ, అధికమైనటువంటి ఖర్చుల వలన కానీ, లేదా బంధుమిత్రుల యొక్క కలయికల వలన కానీ కుటుంబ వాతావరణంలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ఇది మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీద ఏమాత్రము కూడా చూపించకూడదు. అలానే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారికి వ్యాపారస్తుల మధ్య, భాగస్తుల మధ్య అభిప్రాయ భేదాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉన్న సమయం కూడా అనుకూలమైన సమయం కాదు. ఇక్కడ మీకు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా విపరీతమైనటువంటి ఒత్తిడి ఎదుర్కొనే సమయం. ఒక రకంగా చెప్పాలంటే పదహారవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు ఉన్న రోజులలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఇరవై మూడవ తేదీ రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. మనోవాంఛలు మొత్తము కూడా ఫలిస్తాయి. ఇప్పటి వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారు దేనికోసమైతే ప్రయత్నిస్తున్నారో, అంటే అది మీ మనస్సులో ఏదైతే బలమైన సంకల్పం ఉంటుందో, ఆర్థికంగా డెవలప్మెంట్ గురించి కానీ, ఉద్యోగపరమైన విషయాల్లో కానీ, లేదా ప్రేమ వివాహం చేసుకోవటం గురించి కానీ, లేదా వివాహ ప్రయత్నాలకు కానీ, గృహ నిర్మాణానికి సంబంధించిన కానీ, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి గోల్ ఉంటుంది. ఏదైతే ఆ లక్ష్యం కోసం ప్రయత్నిస్తున్నారో ఇరవై మూడవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి మధ్యలో ఆ ప్రయత్నం అనేటటువంటిది అనుకూలంగా మారుతుంది. ఇరవై ఐదవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉద్యోగపరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి అనుకూలమైన సమయం. ఈ రోజుల్లో తీసుకునే నిర్ణయాలు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. వ్యాపార లాభం కూడా కనిపిస్తుంది. ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ముప్పైవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా వృషభ రాశి వారికి విశేషమైన లాభాన్ని, ఆనందాన్ని, యోగాన్ని కలిగిస్తుంది. ఇవి వృషభ రాశికి సంబంధించిన ఫలితాలు. ఈ ఫలితాలు వృషభ రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రంగా ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషమై ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి వృషభ రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.